హాయ్ అండి, welcome to Yuvan Teja channel. ఇప్పుడైతే మనం ఎటువంటి సాస్ వాడకుండా గోబీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే బయట రెస్టారెంట్లో ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. దాని టేస్ట్ అయితే తగ్గదండి. ఇప్పుడైతే ముందుగా మనమైతే హాఫ్ క్యాబేజీని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. ఒక మీడియం సైజ్ tomoto తీసుకొని రెడ్గా ఉండాలండి, బాగా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీకి అయితే పట్టించుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకొని పట్టించుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే క్యాబేజీ ముక్కల్లో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ అంటే టేస్ట్ తగ్గట్టు కారం, టేస్ట్ తగ్గట్టు సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు పొడి, 3 స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకొని కొద్దిగా మిరియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్నాక ఇప్పుడైతే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మళ్ళీ కలుపుకుందామండి. తర్వాత మైదా పిండి నేనైతే ఒక కప్పు తీసుకున్నానండి. ఆ కప్పు కొద్ది కొద్దిగా మనం మైదా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. మనం మొత్తం ఒకటేసారి వేసి కలుపుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. నీళ్ళు వేసుకుంటూ ఇప్పుడైతే నీళ్ళు వేస్తూ బాగా కలుపుకోవాలండి. ఇదండి ఇలాంటి ప్యాటర్న్ వచ్చే వరకు కలుపుకోవాలి. బాగా కలుపుకొని పక్కన పెట్టేసి ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక చిన్న చిన్న పునుగులుగా వేసుకోవాలండి. పునుగులు ఎలా వేసుకుంటామో అలాగా చిన్న చిన్నగా వేసుకోవాలండి. పెద్దగా వేసుకుంటే మనకి అది లోపల కాలదండి. ఇట్లా చిన్న చిన్నగా వేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. కొద్ది కొద్దిగా మొత్తం వేసుకుంటే సరిపోతుందండి. బాగా వేసి మొత్తం వేసేసి బాగా కలుపుకోవాలండి. వేస్తానంటే కలపకూడదండి, కొద్దిగా టైం పడినాక కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కాల్చుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని 2 మీడియం సైజ్ ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా చేసేదంతా హై ఫ్లేమ్లో ఉండాలండి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. దీంట్లో కొద్దిగా పసుపు వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత క్యాప్సికమ్ ముక్కలు వేసుకుంటే బాగుంటుందండి. తర్వాత కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ముందే గోబీలు వేసుకున్నాం కదండి, ఇప్పుడు కొంచెం టేస్ట్ తగ్గట్టు కొంచెం వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి.
ఇప్పుడు మనం ముందుగా చేసుకున్నాం కదా టమోటో ప్యూరీ అంతా వేసి కొద్దిగా వాటర్ కూడా వేసేసి బాగా ఉడికించుకోవాలండి. పచ్చి టమోటో కాబట్టి పచ్చివాసన పోయే వరకు కొద్దిగా ఆయిల్ పైకి వచ్చే వరకు బాగా వేయించుకోవాలండి. ఆయిల్ బయటకు వచ్చే వరకు వేయిన తర్వాత ఇప్పుడైతే కార్న్ఫ్లవర్ ఒక స్పూన్ వేసి దాంట్లో వాటర్ వేసి బాగా కలుపుకొని దీంట్లో వేసుకోవాలండి. కార్న్ఫ్లవర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్దిగా ఇలా గట్టిగా అయినాక ఇప్పుడు మనం గోబీ చేసుకున్నాం కదండి, అవి వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. కొద్దిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడైతే మనకు టేస్ట్ తగ్గట్టు కొద్దిగా కారం అయితే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు వేసుకుంటే మనకు కారం లేకుండా చూసుకొని వేసుకోవచ్చండి. కారం తక్కువ ఉంటే వేసుకోవచ్చు, కారం లేకుంటే సరిపోతుందండి. నేనైతే సాల్ట్ తగ్గిందని కొద్దిగా సాల్ట్ కూడా వేసానండి. బాగా కలుపుకొని ఉండాలండి, కలుపుతూ ఉండాలి. ఇదంతా హై ఫ్లేమ్లోనే చేయాలి. బాగా కలుపుకోవాలి. ఎటువంటి సాస్లు వాడకుండా గోబీ ఎలా చేసుకోవాలో చూసాం కదండి. మీరైతే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.